సంబంధించినటువంటి మంత్రం గురించి రాయాలి.
ఓకే.
దర్భతోని ఓం క్లీం కార్యే నమః, ఓం వాగ్దేవ్యై నమః.
ఉమ్, ఉమ్,
లేదు మీ గురువు గారు ఎవరైనా ఉన్నారు, తెలిసిన గురువు గారు, ఇంటి పురోహితుడు ఉన్నాడు, ఆయనతోని రాయించండి.
ఉమ్, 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 ఉమ్,
అమ్మవారి యొక్క బీజాక్షరంతో కూడినటువంటి మంత్రాన్ని రాయించండి.
ఉమ్,
నత్తిగా మాట్లాడే పిల్లలు, ఆటిజం ఉన్నటువంటి పిల్లలు కూడా స్పష్టంగా మాట్లాడతారు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఎప్పుడైతే దర్భ నాలుక కంటుతుందో, దర్భలో లవము కుశము అని రెండు ఉంటాయి.
ఉమ్, ఓకే.
కుశాగ్ర బుద్ధి అంటారు, అంటే కొచ్చగా ఉన్నటువంటి బుద్ధి అని, షార్ప్ మైండెడ్ అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా ఆ కొస్సడి దాంతో రాస్తారనమాట.
ఉమ్,
లైట్గా కుచ్చుకుంటే కుచ్చుకుండొచ్చు, కంగారేం లేదు, తొందరగా హీల్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
వీటితో పాటు సరస్వతి ఆకు అని దొరుకుతుంది సార్.
ఉమ్,
మనం ఎక్కడైనా మీకు దొరికితే ఓకే, లేదా తెలియకపోతే కాంటాక్ట్ చేయొచ్చు, మీకు ఆ ఆకు కూడా పంపిస్తాం.
ఉమ్, ఉమ్,
మేము వర్గల్ నుంచి కానీ బాసర నుంచి కానీ తెప్పించి అమ్మవారికి అష్టోత్తరం చేసి దాన్ని పొడి చేసి ఇస్తాం, లేదా ఆకుగానే ఇస్తాం, మీరు పొడి చేసుకోండి.
ఉమ్. ఓకే. ఉమ్,
ఏం చేయాలండి అంటే ఆ పొడిని పెద్ద సూది ఉంటుంది కదా, అలా ఉన్నటువంటి పొడిని తీసి పాలలో ఒక సూది పెట్టి తీసి ఎంత వస్తుంది, హాఫ్ ఇంచ్ కూడా రాదు, అంతే కొద్దిగా ఎక్కువ పెడితే వసపెట్టి అయిపోతారు, ఒకటే మాట్లాడడం, అక్కర్లేని మాట్లాడడం చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. అవును. ఓహో. ఓకే. ఓకే.
అలాంటివి వేసి పాలల్లో కలిపి రోజు తాగిపోయడం వల్ల కూడా పిల్లలు మంచిగా స్పష్టంగా మాట్లాడడం, నత్తి లేకుండా మాట్లాడడం కూడా చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.